చింతల మానేపల్లి మండలంలో రోడ్ల పనులు ప్రారంభమయ్యాయి. గత ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కూడా వేయకుండా ప్రజలను ఎంతో ఇబ్బందికి గురిచేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు పడుతున్న కష్టాలను చూసి వెంటనే చింతల మానేపల్లి మండలంలో దాదాపు అరవై లక్షల రూపాయలతో రోడ్ల పనులను ప్రారంభిస్తున్నారు. సిర్పూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతంలో రోడ్లు కూడా సరిగా వేయకుండా ఎంతో ఇబ్బందులకు గురి చేసిన ప్రభుత్వం, మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు పడుతున్న కష్టాలు చూసి వెంటనే మానేపల్లి మండలంలో దాదాపు అరవై లక్షలతో ఈ రోడ్లు ప్రారంభించడం జరుగుతుంది. వెంటనే ఈ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఈ రోడ్డు పనిని ప్రారంభించడం జరిగింది. ఇదే కాదు, మరి ముందు ముందు కూడా ఎన్నో నిధులు తీసుకొచ్చి మరి మండల్లో ఎక్కడెక్కడైతే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, ప్రహరీ గోడలు కానీ, స్కూల్స్లో డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, అన్ని విధాల ఇరిగేషన్ కావచ్చు, రోడ్లు కావచ్చు, అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏదైతే గతంలో పడ్డ కష్టాలు మళ్ళీ పడకుండా ఇవన్నింటినీ సత్వరమే పూర్తి చేయమని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏది కావాలన్నా గ్రామంలో చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్.